నారాయణఖేడ్ మున్సిపల్ ఆధ్వర్యంలోమట్టి వినాయకుడి విగ్రహాలను పంపిణీ చేసిన డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి శాసనసభ్యులు గారు నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణ పరిధిలోని మంగల్పేట్లో నారాయణఖేడ్ మున్సిపల్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా ఈరోజు మట్టి వినాయకులను పంపిణీ చేసిన డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి శాసనసభ్యులు గారు నారాయణఖేడ్. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడండి అని చెప్పడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు మున్సిపల్ కమిషనర్ జగ్ జీవన్ గారు మరియు municipal chairman Anand Swaroop Setkar, municipal vice chairman Shankar Set, కౌన్సిలర్లు హనుమడ్లు, వివేకానంద, రాజేష్ మరియు పండరిరెడ్డి, మాజీ ఎంపీటీసీ మరియు మంగల్పేట్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
వేస్ట్ చేయొద్దు.
గణపతికి మంచిగా పూజ చేస్తే మంచిగా మొక్కితే
రండి. తీసుకోండి మీరు చేరండి. గౌడ్ సార్.
పిల్లలంతా
స్కూళ్ళలో కూడా
ఇక్కడ రాని ముఖం కూడా.